మన కడుపు అనేది మనం మానేసి ఎక్కడికైనా వెళ్తే ఫ్రీగా వస్తోందంటే ప్రతీది తినేసేయడమే.
ఆ! తినేయడం.
తింటే ఎవడు నష్టపోయేది?
దీని మీద సినిమా థియేటర్‌లో ఒక ఒక అడ్వర్టైజ్‌మెంట్ చూపించాడు.
వాడు లాభపడతాడు, మనం నష్టపడతాం.
నువ్వు చూసావో లేదో చాలా బావుంటుంది.
హ్మ్.
పెద్ద డస్ట్‌బిన్ ఉంటుంది.
హ్మ్.
మనం తినే ప్రతి ఆహ్, ప్యాకెట్స్ తీస్తాం కదా! ఖాళీవన్నీ అందులో వేస్తుంటాడు వాడు.
అందులో పడేస్తాం.
ఆ పడేసే దాంట్లో అలాగే మనం తినగా మిగిలింది కూడా పడేస్తూ ఉంటాడు.
అవును.
అంతా కలిపి మరుసటి రోజు పొద్దున్నకి డస్ట్‌బిన్ వాసనొస్తూ ఉంటుంది.
హ్మ్. ఫుడ్‌కి అడ్వర్టైజ్‌మెంట్ ఏంటో తెలీదు. ఈ బర్గర్ తినండి, ఈ పిజ్జా తినండి, ఈ కూల్ డ్రింక్ తినండి.
ఆ! తినేసిన తర్వాత ఈనో తాగమని చెప్తాడు. అది ఇంకో దరిద్రం.
అది ఇంకో దరిద్రం. అంటే నిజంగా అనిపిస్తోంది మనకి పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, దేహాన్ని దేవాలయంగా చూడమన్నారు.
చూడాలి.
దేహమేరా దేవాలయం అన్నప్పుడు, ఒక గుడికెళ్ళేటప్పుడు గుడిలో మనం ప్రతిదాన్ని పవిత్రంగా భావిస్తాం.
అవును.
దేవుడికి పెట్టే నైవేద్యం అనే పదం ఉపయోగిస్తాం కాబట్టి, పరిశుభ్రంగా స్నానం చేసి జాగ్రత్తగా ఉండి ఎవరం ముట్టుకోకుండా, రుచి చూడకుండా దేవుడి ముందర పెట్టి నైవేద్యం పెడతాం.
అవును.
మన దేహాన్ని కూడా మనం దేవాలయంగా చూస్తే, మనం తినే పదార్థాన్ని కూడా పవిత్రంగా వండుకొని, నిజంగా చూడు నీకు గుర్తుండే ఉంటుంది. మన నాయనమ్మ గాని, అమ్మ గాని వంట వండేటప్పుడు శ్లోకాలు చదివేవారు.
అవును. పాటలు పాడుకుంటూ దేవుడివి చేస్తూ చేసేవారు.
పాటలు పాడుకునేవారు.
అది ఆటోమేటిక్‌గా ప్రసాదం అయిపోతుందదింకా.
మనకి ఎంత రుచిగా అనిపించేది. నిజానికి అందులో ఉప్పు లేకపోయినా మనకేం అనిపించేది కాదు.
అవును. పైగా వండేటప్పుడు అసలెవరు బయటకొచ్చేవారు కాదు. వంటగది అంటే ఆ!
తలుపులేసుకునేవారు. వంటగదంటే ప్రైవేట్ అంతే.
అది.
ఎవరిని రానిచ్చేవారు కాదు. పిల్లల్ని కూడా రానిచ్చేవారు కాదు.
అవును.
ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరిగొస్తాం మట్టంతా వస్తుంది అని.
అదే మనం అన్నానికి కూర్చోంగానే ప్రేయర్ చెప్పేవారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితం ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం.
అదే ఉండి బ్రహ్మార్పణం బ్రహ్మ. హ్మ్.
4 రకాలుగా అన్నం ఉపయోగపడుతుంది. ఒకటి కడుపు నింపడానికి, ఒకటి బలం రావడానికి, ఒకటి మన బ్లడ్‌లో మారుతుంది. ఇంకొక భాగమేమో మన శరీరానికి శక్తినిచ్చి, అంటే మన ఎముకలకి శక్తినిచ్చేది, మరి మన ఏమంటాము రక్తానికి సంబంధించి, మన శరీర పెరుగుదలకి ఇన్నిటికి ఉపయోగపడుతుందది.
రక్తం
అలాంటిది ఇప్పుడు మనం తినేదంతా ఏ విధమైన ఉపయోగం లేని ఫుడ్‌ని తింటున్నాం మనము అన్నది.
అది వద్దంటే కూడా ఎవరికీ నచ్చట్లేదు.
అదే అది కొంచెం ఆ అవేర్‌నెస్ ఇప్పుడు ఎలా అయితే అన్నీ మళ్ళీ పాతవి వాడుతున్నారో, ఆర్గానిక్ అని వాడుతున్నారో, అలాంటి అవేర్‌నెస్ త్వరలో వచ్చి పిల్లలు ఈ food మానేసేసి, అంటే మన పొట్ట ఎంతో సెన్సిటివ్‌గా ఉంటుంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే.
కరెక్ట్ అది.
కాబట్టి ఆ రెవల్యూషన్ అనేది, అంటే ఇప్పుడు ఫుడ్‌లో ఎలా అయితే చేంజ్ వచ్చిందో, ఆ చేంజ్ మొత్తం మళ్ళీ మారి, మళ్ళీ బ్యాక్‌కి, అంటే ఏదైతే ఆరోగ్యమో దాని దగ్గరికి మనం వెళ్ళాలి.
వెళ్ళాలది. ఇప్పుడు అదే అంటున్నావు కదా! ఆరోగ్యం దగ్గరికి వెళ్ళాలని. ఈ మధ్యన చాలామంది పెట్టారు. యూఎస్ అలాంటి కంట్రీస్‌లో ఇప్పుడు చద్దన్నం స్పెషల్‌గా అమ్ముతున్నారు. 1500, 2000 రేట్ ఇప్పుడది.
నాకు ఇంటి దగ్గర ఒక హోటల్‌లో స్పెషల్ డిష్ ఏంటి అంటే ఇవాళ చద్దన్నం అని ఉంది.
అది చాలా విచిత్రం అనిపించింది.
ఎంత అంటే అక్కడ చిన్న కప్పు 600ట.
అవును.
ఏది మన విజయవాడ లాంటి చోట ఏం చేస్తున్నాడంటే కొంచెం చద్దన్నంలో పెరిగేసి అందులో కాస్త ఏదో వెన్నపూసేస్తాడు.
దానిమ్మ గింజలు అవి ఇవి వేస్తారు.
లేతే ఇంత సొంటి పొడేస్తాడు. పూర్వం మన వాళ్ళు దద్దోజనం అని చేసి పెట్టేవారు హాయిగా.
అవును. అవును. అవును.
దద్దోజనం అంటే ఏదో పెద్ద తక్కువ కింద లెక్క. నువ్వు హోటల్‌కెళ్ళి చద్దన్నం తినొస్తే గ్రేట్. నేను పలానా స్టార్ హోటల్‌లో చద్దన్నం తినొచ్చా.
అవును.
అలా ఉన్నాయి ఇప్పుడు.
అదే అందుకని ఇవన్నీ ఒక్కసారి మనం తలుచుకుంటే మన అమ్మమ్మలు వాళ్ళు మనకి ఏ ఆహారం పెట్టారు? ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మామూలుగా పెట్టినా గూడా కడుపు నిండేది. చాలా ప్రేమగా అనిపించేది. ఏడాదంతా తలుచుకుంటూ ఉండేవాళ్ళం.
అవును.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అది తిన్నాం, నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఇది తిన్నాం.
నిజం.
అలాగే ఇంకొకటి కూడా గుర్తు తెచ్చుకో నువ్వు, సమ్మర్ వచ్చేసరికల్లా ఊరగాయల సీజన్‌లో మామిడికాయ మన ఆవకాయ పెట్టినప్పుడు ఆ బేసన్‌లో అన్నం వేసేసి కలిపేసేసి అందరికీ తలో ముద్ద పెట్టేవారు.
అవును. అవును.
ఇవన్నీ ఏంటంటే ఒక పేరెంట్స్‌తో ఇంటరాక్షన్ ఒకటి, సామూహికంగా కూర్చొని తినడం, ఒకళ్ళతో ఒకళ్ళకి పంచుకోవడము.
షేరింగ్.
అదే అంటున్నా పంచుకోవడం అంటున్నాను అదే.
షేరింగ్ ఉంటుంది. అందరం ఒకటే తినేవాళ్ళం. ఇప్పుడు మా అమ్మాయి ఇది తిందు, మా అబ్బాయి అది తిందని వీళ్ళు బయట నుంచి తెప్పించుకోవడాలు ఇవన్నీ కూడా లేవు ఇదివరకు.
ఉండేవి కాదసలు. అసలు ఎప్పుడు కూడా ఎక్కడికెళ్ళినా మా
అదే ఎప్పుడైతే నీకు ఇదొచ్చేసిందో ఆ!
పర్సనల్ కేరే అది ఓవర్ అటెన్షన్ అయిపోయింది పిల్లల మీద.
అయిపోయింది.
ఎవరు ఇంతకు ముందర చూడు తల్లులు ఎవరు కూడా మనం వెళ్ళినప్పుడు మా పిల్లలు ఇది తినరు అనే మాట అమ్మలు ఎవ్వరు అనేవారు కాదు.
మాట లేదు. అక్కడ ఒకళ్ళు కూర్చుంటారు.
అంతే.
వాళ్ళు కూర్చున్నారంటే వీళ్ళెవరు మాట్లాడరు.
ఓ మేనత్త, ఓ బాబాయ్ ఎవరో కూర్చొని బెత్తం గుచ్చుకుంటే చక్కగా తినేసేవాళ్ళం అసలు.
ఖచ్చితంగా. మాట్లాడకుండా తినేసెళ్ళేవారు. అలా ఉండాలే తప్ప అంటే పిల్లల్ని వెనకేసుకురావచ్చు. ఎలా వెనకేసుకురావాలన్నది అది వేరు.
అది దీనికి దానికి సంబంధం లేదు.
ఈ food విషయంలో ఏదైతే అసలు మనం భోజనాన్ని యజ్ఞం కిందే అనుకుంటాం.
అవును.
దాన్ని ఒక ప్రసాదం కింద భావించి ఆరోగ్యంగా స్వీకరిస్తే ఈ ఈ రోగాలవి లేకుండా చాలా వరకు ఆరోగ్యంగా ఉంటాం.
మనది అదే అందుకే దేహం
ఎన్నో మానేయమంటున్నారు. ఇవన్నీ మానేయమంటారు. ఇది తెలిసి ఏ డాక్టర్ కూడా ఈ రోగం వచ్చిందమ్మా దానికి పచ్చంగా నువ్వు పిజ్జా తినని ఏ డాక్టర్ చెప్పడు.
అన్నం మానమని చెప్పరు. ఈ కూర మానమనరు. చెప్పడది. ఈ మాట కరెక్ట్ అసలు.
దీనికి పచ్చం కింద లేదా రోజుకు ఒక గ్లాస్ కూల్ drink తాగని చెప్పడు.
కూల్ డ్రింక్ తాగమని ఎవరు చెప్పరు. ఐస్ క్రీమ్ తినమని చెప్పరు.
ఏదో రాగి జావ తాగంటాడు. రాగి జావ మీద ఇప్పుడు ఎంత వ్యాపారం అయిపోతుంది?
అవును. అవును.
అంటే మంచి ఎంత అవుతోందో చెడు అంతే అవుతుంది.
మనకి కరెక్ట్ అది.
మాక్సిమం చెడును మానేసేసి అంటే ఏవైతే మనకి హానికరమో వాటన్నిటిని పక్కన పెట్టేస్తే మంచి లైఫ్‌ని లీడ్ చేయొచ్చు.
అది కరెక్ట్ అది. మనకు కూడా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మనమే డాక్టర్లం కాకపోయినా కానీ మన ప్రత్యక్ష అనుభవంతోటి గ్రాండ్ పేరెంట్స్ నుంచి మనం ఏం తిన్నామో, మనం అమ్మ వాళ్ళు మనకేం పెట్టారు, మనం ఎలా తింటున్నాము అనేది చూస్తే ఆరోగ్యకరమైన ఆహారం ఒక్కసారి మనం అందుకని ఆరోగ్యం.
కరెక్టే. ఇక్కడ ఇంకొక చిన్న మాట చెప్పాలి.
చెప్పు. చెప్పు.
ఏదో అడ్వర్టైజ్‌మెంట్ చూస్తారంటే ఇది విమర్శ కాదు. పలానా millets తినాలి. అది మనకు ఆరోగ్యం అంటారు. మన దేశంలో ఆరోగ్యం అనేది అంటే ఆహారం అనేది ఏదో ఈ కులం వాళ్ళకిది, ఈ కులం వాళ్ళకిది అని కాదు పెట్టింది. మనం చేసే పనిని బట్టి మనకు ఆహారం. కూర్చుని తినే టీచర్స్ ఉంటారు. వాళ్ళు ఈ ఏమంటారు, ఈ సో కాల్డ్ millets తింటే అది అరగదు.
millets, చిరుధాన్యాలు అక్కర్లేదు, అరగదు వాళ్ళకి, శారీరక శ్రమ ఉండదు.
ఎందుకంటే పొలం పని చేసే వాళ్ళకి శారీరక శ్రమకి చాలా ఓపిక కావాలి, వాళ్ళకి స్ట్రెంగ్త్ కావాలి.
అవును.
కాబట్టి వాళ్ళకి అవి ఇచ్చారు. అంతే తప్ప ఇవి తక్కువ ధాన్యాలు ఇదైతే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు రైస్ మానేయమంటున్నారు, దప్పుడు బియ్యమే తినమంటున్నారు. ఈ తెల్లన్నం కోసం ఏమీ ఫైట్ లేదు. కారణం ఏంటి అంటే ఆ చేసే పనిని బట్టి, అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి వాళ్ళు నాన్ వెజ్ తిన్నా వాళ్ళు అరిగించుకోగలరు, వాళ్ళు millets తిన్నా అరిగించుకోగలరు.
అవును.
జొన్న రొట్టెలు తింటారు, వాళ్ళు ఎంత బలంగా ఉంటారు. నువ్వు జొన్న రొట్టె తింటే అరిగించుకోలేవు, వాళ్ళు చేసే బలమైన పని నువ్వు చేయలేవు.
అవును.
ఎందుకని? నీ ప్రొఫెషన్ వేరు.
అందుకే మనం తినే ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు మన ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఆ ప్రాంతపు ఆహారం తినడం మంచిది.
అంతే తప్ప ఆ! ఎవరికి ఏది అది తినాలి. అంతే.
అది చాలామంది ప్రవచనాలు కూడా చెప్పేవాళ్ళు చెప్తున్నారు.
కేరళలో కొబ్బరి నూనె వాడారని ఇంకో చిన్న ఎగ్జాంపుల్ బాగా అర్థం అవ్వాలి అంటే, ఇప్పుడు మనం ఉన్న వేడి ప్రాంతం కాబట్టి ఇలాంటి డ్రెస్ వేసుకుంటాం. ఇదే డ్రెస్‌లో మనం కాశ్మీర్‌లో తిరగగలమా? తిరగలేము.
గడ్డగట్టేస్తాం, ఉన్ని బట్టలు కట్టాల్సిందే.
అలాగే ఇలాంటి సిల్క్ బట్టలేసుకుని లేదా కాశ్మీర్ బట్టలతోటి నువ్వు ఆఫ్రికాలో తిరగలేవు.
అవును. అక్కడ దాకా అక్కడ రాజస్థాన్లో తిరగలేం.
ఎలా అయితే నువ్వు ఇవి తిరగలేవు, చెయ్యలేవో, నీ food కూడా అంతే.
అవును.
ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి. పంజాబీలందరూ చపాతీలు తింటారు, మనం కూడా తిందాం అనుకుంటే రోజు తింటే మనకు పడదు. ఎందుకంటే మన మన క్లైమేటిక్ కండిషన్స్ కూడా మనకు సహకరించవవి.
పడదు, మన డిఎన్ఏలో కుదరదు. ప్లస్ మన జనరేషన్స్ నుంచి వచ్చిన ఆహారమే మనం తినగలుగుతాం, కొత్తగా తినలేకపోతాం.
అది. అది.
అందుకే మా ఒకళ్ళకి పడని ఆహారం ఇంకొకళ్ళకి ఎందుకు పడుతుంది అంటే జెనెటికల్గా వచ్చేది అది.
ఇదే రీజను. ఇదే రీజన్. ఇది తీసుకోవాలి తప్ప, నేనెక్కడికెళ్ళినా ఇలాగే ఉంటా, వాళ్ళు తిన్నారు కాబట్టి నేను తింటా, వాళ్ళకి పడింది కాబట్టి నాకు పడుతుందంటే, అది మూర్ఖత్వం అంటామనమాట. నాగల్ని మనం 2 చేతులు పెట్టినా అరంగుళం కూడా పైకి లేపలేం.
అంతలే అది. అవును.
మనకున్న స్టామినా అది, వాళ్ళకున్నదది. ఇది గ్రహించుకుని food తీసుకోవాలి తప్ప, అందరం ఒకటే తినేద్దాం, అందరం ఒకటే తాగేద్దాం కుదరదు.
food విషయంలో మనం అంటే కొంచెం పక్కన వేరే విషయాలు మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆ శరీరాన్ని పవిత్రంగా భావించుకుంటే ఒక్కసారి ఫైనల్గా ఒకటే మాట చెప్తా, ఒక్కసారి మనం మన లోపల భాగాలను కనుక దర్శించగలిగితే కనుక మనం ఈ పిజ్జాలు ఈ డ్రింక్స్ తాగినప్పుడు లోపల ఆర్గాన్స్ అన్నీ ఎంత ఏడుస్తాయో మన కళ్ళకు కనిపిస్తుంది.
హ్మ్.
లోపల ఏం జరుగుతుందో మన కళ్ళకు కనిపించదు. ఇప్పుడు పైన దెబ్బ తగిలితే ఇక్కడ ఏదైనా అగ్గిపుల్ల పడితే కాలుతుంది, కనిపిస్తుంది కాబట్టి అమ్మ మండుతోంది కాలుతుంది అని మనం అనుకుంటాం. ఈ లోపల జరిగేది మనకి కనపడదు కాబట్టి ఖాళీగా కనిపించిందని ఆ లోపల పడే చెత్త బుట్టలో పడేసినట్టు పడేసుకుంటున్నాం.
కనబడదు.
సాధ్యమైనంత వరకు ఆరోగ్యకరమైన ఆహారం తప్పనిసరి పరిస్థితులు ఎప్పుడు ఎక్సెప్షన్స్ ఉంటాయి. కానీ ఆరోగ్యకరమైన ఆహారం ఇంట్లో తయారు చేసుకున్న ఆహారం తిందాము. వీలైనంత ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం.
ప్రయత్నం చేద్దాం. ఎలా అయితే చెత్తని క్లీన్ చేయాలి అంటే మళ్ళీ మనం ఎన్ని వాడుతున్నామో, మన కడుపులో చెత్తని క్లీన్ చేయడానికి కూడా అన్నీ వాడాలి అని మనం అనుకుంటే ఆ చెత్త జోలికి వెళ్లకుండా ఉంటాము.
అది
హాయిగా అందరూ ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు. అది ఉంటే హ్యాపీగా ఉంటాం. సర్వే జన సుఖినో భవంతు అన్నారు. అందరూ బాగుండాలి అంటే అందరూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి.
ఇది ఈరోజు టాపిక్ మాది. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా మంచి భాషలో కింద తప్పనిసరిగా రాయండి. నమస్కారం.
నమస్తే.